తుంగభద్ర రిజర్వాయర్కు కావాల్సినంత నీటి సరఫరా ఉండడం మూలాన తుంగభద్ర ఎగువ కాలువ ఆయకట్టులో ఈసారి పూర్తి స్థాయిలో పంటలు పండించుకోవడానికి మనకు వెసులుబాటు లభించింది. ఈ నేపథ్యంలో తుంగభద్ర ఎగువ కాలువ అనంతపురం జిల్లాకు జీవనాడి లాంటి కాలువ. ఈ కాలువలో ప్రస్తుతం పద్నాలుగు వందల నుంచి పద్నాలుగు వందల యాభై క్యూసెక్కుల నీళ్లు మనం తీసు క్యూసెక్కుల వరకు పెంచుకునే దానికి అవకాశం ఉంది. మనం వచ్చే నీటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈసారి వానలు పూర్తిగా తగ్గిపోయినాయి. మామూలుగా ఈ వ్యవస్థ అంతా కూడా వానల వల్ల లభించే నీటికి తోడుగా ఈ నీటిని వాడుకోవడానికి అనువుగా మనకు ఆయకట్టును స్థిరీకరించింది అప్పట్లో ప్రభుత్వం. కానీ వానలు లేని కారణంగా ఆయకట్టులో పంటలు పండించుకోవడానికి పూర్తిగా ఈ తుంగభద్ర ఎగువ కాలువ నీటిపైనే రైతులంతా ఆధారపడి బతుకుతున్నారు. కాబట్టి నేను రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నీటిని పొదుపుగా వాడుకోండి. చాలా విలువైన నీరు. తుంగభద్ర రిజర్వాయర్లో ఇప్పటికైతే తొంభై తొమ్మిది టీఎంసీల నీటి నిలువ ఉంది. దాదాపు లక్ష ఇరవై ఏడు వేలు క్యూసెక్కుల నీటి నీరు వస్తా ఉంది. దాదాపు లక్ష పదిహేడు వేల వరకు నీరు దిగువకు వదులుతా ఉన్నారు. ఇట్లా జరుగుతున్నప్పటికి కూడా భవిష్యత్తులో వానలు తగ్గిపోతే, నీటి సరఫరా తగ్గిపోతే మన వాటా కూడా ఆశించినంత రాదు. కాబట్టి భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఒకవైపు జిల్లా అంతటికి తాగునీటి అవసరాల కోసం ఈ నీటినే మనం వినియోగించుకుంటా ఉన్నాం. మరోవైపు సాగునీటి అవసరాలకు కూడా ఇదే ఉపయోగపడతా ఉంది. కాబట్టి ఇది చాలా విలువైన నీరు, ఖరీదైన నీరు. కాబట్టి తుంగభద్ర నీటిని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, పొదుపుగా వాడాలని.